గడప గడపకు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం విజయవంతం కావాలని ప్రత్యేక పూజలు వెయ్యిన్ని ఒక టెంకాయలు కొట్టిన శ్రీ ఇరుకల పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన ఉత్సవ కమిటీ నెల్లూరు గడప గడపకు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ శ్రీ ఇరుకల పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారి దేవస్థానం ముందు వెయ్యిన్ని ఒక టెంకాయలను కొట్టారు ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ చైర్మన్ సురేంద్ర యాదవ్ మాట్లాడుతూ ఈరోజు రేపటి నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చెదరన్న ఆదేశాల మేరకు కోటంరెడ్డి గిర్ధరెడ్డి గారు గడప గడపకి మీ కోటమిరెడ్డి గిరిధరెడ్డి అని ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నారు ప్రతి గడపకి వెళ్ళి ప్రజలు వాళ్ళ యొక్క అవసరాలు ఏమున్నాయని తెలుసుకోవడం కోసం వాళ్ళు తలపెడుతున్న ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి అవ్వాలని అన్నకి అన్ని విధాలుగా సహకారం ఉండాలని అలాగే అన్న మరింత ఉన్నత పదవులు అలంకరించాలని ఈరోజు నెల్లూరు రూరల్ వెలిసినటువంటి శ్రీ ఇరుకల్ల పరమేశ్వర అమ్మవారి దేవస్థానం ముందు పాలక మండలి ఉత్సవ కమిటీ సభ్యులు మరియు అర్చకులు యువకు అందరి సహకారంతో అలాగే రాయరేశ్వర గుడి ఉత్సవ కమిటీ చైర్మన్ అలహరి విజయ్ గారు అలాగే జనసేన నాయకులు కాకు మురళి కాదు వీళ్ళందరూ రావటం ఈరోజు ఆ ప్రోగ్రాం బాగా జరగాలని టెంకాయలు పెట్టడం జరిగింది ప్రత్యేక పూజలు చేయటం జరిగింది అన్నకి అన్ని విధాలుగా అమ్మవారు ఆశీస్సులు ఉండాలని ఈ ప్రోగ్రాం దిగ్విజయంగా పూర్తవ్వాలని మామూలుగానే కార్యాలయంలో వ్యక్తం అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్క కార్యకర్తకి కానీ తెలుగుదేశం ఏ ప్రతి ఒక్కరికి ఏ ఎటువంటి సహాయం కావాలన్నా అందుబాటులో ఉన్న అన్నోళ్ళు ఈరోజు గడప గడపకైనా మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి డైరెక్ట్గా వెళ్తాం ఇది మనందరూ అదృష్టంగా భావిస్తూ ఈ విధ ప్రోగ్రాం దిగ్విజయంగా పూర్తవ్వాలని అమ్మరాశిస్తున్నాను కోరుకుంటూ సెలవుస్తాం